వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను ఉదయశ్రీ భార్యాభర్తల మధ్యలో వివాదాలు ఏమైనా నెలకొన్నప్పుడు చాలామంది భార్యలు కోర్టులను ఆశ్రయిస్తూ ఉంటారు పిఎస్కి వెళ్తూ ఉంటారు కానీ అంతకన్నా ముందు ఆ తర్వాత ఒకవేళ కోర్టును ఆశ్రయిస్తే వాళ్ళు ఎదుర్కోవాల్సిన అంశాలు ఏంటి ఎలాంటి కాన్సిక్వెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి వాళ్ళు తెలుసుకోవాల్సిన అంశాలు ఏంటి ఇవన్నింటి గురించి మనకు తెలియజేయడానికి అడ్వకేట్ జిఎం రావు గారు మనతో ఉన్నారు మాట్లాడదాం నమస్తే సార్ నమస్తే మన ఇండియా చట్టంలో చాలా మంది ఏమంటారు అంటే భర్తల కన్నా భార్యలకి చాలా అనుకూలంగా ఉంటాయి చట్టాలు అని అంటూ ఉంటారు సో దాన్ని చాలా మంది మిస్యూజ్ చేసుకుంటున్నారు చిన్నదానికి పెద్దదానికి ఒకవేళ భర్తలు కొంతమంది తప్పులు చేయకున్నా గానీ భార్యలు అంటే మాకు అనుకూలంగా ఉన్నాయని అడ్వాంటేజ్ తీసుకుని కోర్టుకి వెళ్ళడము పిఎస్కి వెళ్ళడము లాంటివి చేస్తూ ఉంటారు సో దా అంటే దానివల్ల తర్వాత ఇబ్బందులు కూడా ఫేస్ చేస్తూ ఉంటారు ఫస్ట్ ఈ లేడీస్ ఏ సందర్భంలో కోర్టును ఆశ్రయించవచ్చు ఎలాంటి వివాదాలు నెలకొన్నప్పుడు కోర్టుకు వెళ్ళొచ్చు ఓకే ఇది చాలా మంచిది అండ్ పెళ్ళి అయిన ప్రతి ఒక్కరు అండ్ పెళ్లి అయిన ప్రతి ఒక్కరే కాకుండా ఎవరైతే జీవితంలో కొద్దిగా డిస్టర్బెన్స్ వస్తుందో వాళ్ళ ఫ్యామిలీ లైఫ్లో ఈ వీడియో తప్పకుండా వాళ్ళకు హెల్ప్ అవుతుంది కొన్ని వేల కేసులు చూసిన తర్వాత నాకు అనిపించింది ఒక వీడియో చేస్తే ఇది అందరూ భార్యలకు హెల్ప్ అవుతుంది అని ఇది ఒక రీసెర్చ్ ఓరియంటెడ్గా ఒక టాపిక్ తీసుకొని వచ్చాం మనం ఈరోజు జనరల్గా మనకు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలోగా ఒక టూ త్రీ ఇయర్స్ వరకు అండర్స్టాండింగ్ అనేది రాదండి పెళ్ళైన తర్వాత మ్యాక్సిమం గొడవలు అనేటి ఈ టూ త్రీ ఇయర్స్ లోపలే వస్తున్నాయి మాక్సిమంగా ఫైవ్ ఇయర్స్ లోపల ఈ గొడవలు అనేటివి అప్పుడే వస్తుంటాయి ఎందుకంటే ఈవిడ పెంపకం వేరు వాళ్ళ పెంపకం వేరు ఇద్దరు కలిసి వాళ్ళ అండర్స్టాండింగ్ చేసుకొని బతకాలి అని అంటే కనీసం ఒక టూ త్రీ ఇయర్స్ కావాల్సిందే ఇంతలోపల వాళ్ళకు చాలా డిస్టర్బెన్సెస్ వచ్చేసి ఇటు పేరెంట్స్ నుంచి కానీ అటు ఇటు పేరెంట్స్ నుంచి కానీ ఏమో డిస్టర్బెన్స్ వచ్చేసి వాళ్ళు చాలా మటుకు బ్రేక్డౌన్ అవుతున్నాయి ఈ బ్రేక్డౌన్ అయ్యేటప్పుడు కూడా మనకు ఈ వైఫ్ భార్యలు వాళ్ళ తల్లిదండ్రులు ఆలోచించాల్సింది ఏంటిదని అంటే ఒక్కసారిగా వాట్ ఆర్ ద రెమెడీస్ అవైలబుల్ ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేశారు అంత లక్షలు ఖర్చు పెట్టి పది మందిల్లో అందరికీ తెలుసు వీళ్ళు పెళ్లి చేసుకున్నారు అని చెప్పి ఇప్పుడు విడిపోయారు అని అంటే విడిపోవడం రెండు నిమిషాల పని కానీ ఇది ఏంటిదంటే వైఫ్ అండ్ దేర్ పేరెంట్స్ ఇటువైపు నుంచి అటువైపు నుంచి ఏంటిదని అంటే మనకు వాట్ ఆర్ ద లీగల్ వే అంటే లీగల్ అవసరమే లేదు వేరే వేస్ ఏమున్నాయి మనకు కనీసము ఇది మ్యాటర్ సెటిల్ చేయడానికి వీళ్ళు ఇద్దరిని కలపడానికి వేరే వేస్ ఉన్నాయి ఓకే సో ఒకటి ఫస్ట్ వే ఏంటిది అని అంటే ఇద్దరు ఫ్యామిలీలు ఈ వైఫ్ అండ్ హస్బెండ్ లేకుండా ముందు పెద్దవాళ్ళు మాట్లాడుకోవడం బెటర్ లేదండి మనం వాళ్ళు కలపాలనుకుంటున్నాము నేను మా అమ్మాయిని నేను నచ్చ చెప్తాను మీరు మీ అబ్బాయిని చెప్పండి ఆ రకంగా అది అదొక టైప్ ఆఫ్ రెమెడీ అవుతుంది అంటే ఫ్యామిలీ మ్యాటర్లో ఫ్యామిలీస్ కూర్చొని మాట్లాడుకోవడము సెటిల్ చేసుకోవడం ఓకే సో రెండోది వచ్చేసి మనకు ఇది దానికి ఏమంటాము షీటిమ్ అట్లాంటివి కూడా ఉన్నాయి షీటిమ్ దగ్గరికి వెళ్ళినా కానీ మళ్ళీ ఇగో హర్ట్ అవుతుంది కానీ సంథింగ్ లైక్ థర్డ్ పార్టీ మీడియేషన్ ఓకే అంటే దానికి ఎక్స్పర్ట్ కౌన్సిల్స్ కావాలి మీడియేటర్స్ అనేది మీడియేటర్ మీడియేషన్ అనేది ఒక ట్రైనింగ్ ఉంటుందమ్మా మినిమమ్ ఫార్టీ అవర్స్ దే హ్యావ్ టు గో త్రూ దెన్ ఓన్లీ దే విల్ బీ కాల్డ్ యాజ్ అప్రూవ్డ్ మీడియేటర్స్ ఓకే సో నేను అప్రూవ్డ్ మీడియేటర్ని ఆర్బిట్రేటర్ని దాని గురించే ఈ విషయాన్ని చెప్తున్నాను నేను కాదు వేరే ఎవరైనా మీడియేటర్ మంచి మీడియేటర్ దగ్గరికి అవుట్ సైడ్ మీడియేటర్ దగ్గరికి వెళ్తే నైన్టీ నైన్ పర్సెంట్ ఆఫ్ ఛాన్సెస్ ఆర్ దే దట్ వాళ్ళిద్దరు కలిసి ఉండవచ్చు ఓకే దీంట్లో ఇప్పుడు ఇంకొక విషయం జరిగింది ఏంటిదనంటే ప్రాక్టికల్గా ఎక్స్పర్ట్ మీడియేషన్ దగ్గరకు వస్తే ఇప్పుడు ఒక కేసులో నా దగ్గరకు వస్తే విచిత్రమైన కేసు ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ దీంట్లో జరిగింది ఏంటిదనంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ విడిపోయి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిందండి అండ్ మళ్ళీ ఒక థాట్ వచ్చినట్టుంది ఒకరికి ఇద్దరికి కలిసి ఉండాలని చెప్పి సో వాళ్ళు నన్ను కన్సల్ట్ చేశారు అసలు విషయం ఏంటిదంటే చాలా విచిత్రమైన విషయము వైఫ్ ఇంకో పర్సన్తో ఉండేది ఉంది హస్బెండ్ ఇంకో పర్సన్తో ఉన్నాడు వీడిపై సో మళ్ళీ వీళ్ళు వచ్చేసి కలిసి ఉందామని అనుకున్నట్టున్నారు సో ఐ గేవ్ ద కౌన్సిలింగ్ ఇట్ వాజ్ ఆల్మోస్ట్ లైక్ ఫోర్ టూ త్రీ సెషన్స్ ఓకే వాళ్ళకు ఆ కౌన్సిలింగ్ జరిగిన తర్వాత ఆఫ్టర్ సిక్స్ ఇయర్స్ ఆర్ సెవెన్ ఇయర్స్ దే కాల్డ్ మీ అండ్ దే సేడ్ థ్యాంక్ యూ సార్ స్టిల్ వీఆర్ ఓకే సో ఇట్ ఈస్ నాట్ ద క్రెడిట్ డస్ నాట్ గో టు మీ ఓకే సో ఇట్ ఈస్ ద ఎక్స్పర్టీస్ లైక్ నాలాగా చాలా మంది ఉండి ఉంటారు కానీ ఇట్లాంటి సిచ్యువేషన్స్లలో ఎప్పుడైతే మనకు ఫ్యామిలీలో గొడవలు వస్తున్నాయి ఆ టైంలో మంచి కౌన్సిలర్ని తీసుకొని వాళ్ళతో మాట్లాడి అసలు వాట్ ఈస్ గోయింగ్ రాంగ్ ఓకే ఫస్ట్ ఆఫ్ ఆల్ హస్బెండ్ కానీ వైఫ్ కానీ అండి ఇద్దరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే నా తరఫు నుంచి తప్పు ఏముంది ఓకే పెద్దరికం ఏంటిదంటే అండి మన తప్పును మనం ఒప్పుకోవడం కానీ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో కొన్నిసార్లు ఈగోయిజం అడ్డం వచ్చి నీదే తప్పు అంటే నీదే తప్పు అన్నట్టుగా అది ఇదైపోతుంది అలాంటివి కాకుండా ఈ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో నుంచి ఈగోని పక్కన పెడితే ఓకే ఈగో ఈజ్ ద మోస్ట్ డేంజరస్ థింగ్ ఇన్ ద వైఫ్ బిట్వీన్ వైఫ్ అండ్ హస్బెండ్ ఆ ఈగో ఒక్కటి లేకపోతే మాత్రము జీవితం చాలా సంతోషంగా నడుస్తుంది సో ఇప్పుడు రెమెడీ కొట్టాడు తిట్టాడు ఇప్పుడు పెళ్ళి అయిన ప్రతి దాంట్లో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నా కానీ కొట్టుకుంటారు ఏదో ఒక రోజు పెళ్ళి అయినప్పుడు కూడా ఏదో జీవితంలో ఒక్కసారైనా కానీ చేతులు ఈమె కూడా కొడుతుంది అడు కూడా కొట్టుకుంటారు వైఫ్ అండ్ హస్బెండ్ ఓకే అది కామన్గా ఎప్పుడు జనరల్గా ఉండదు ఏదో ఒక సిచ్యువేషన్లో ఉంటుంది ఆ ఒక్క ఇన్సిడెంట్ని పట్టుకొని నువ్వు నన్ను కొడతావా అని చెప్పేసి ఇమీడియట్గా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేస్తే లాస్ ఎవరికండి అమ్మాయిలకే మ్యాక్సిమం లాస్ జరుగుతుంది కాబట్టి అమ్మాయిలు అమ్మాయిల ఫాదర్లు ఏంటిదని అంటే పదిసార్లు ఆలోచించాలి ఏం జరుగుతుంది మనం దీన్ని ఎట్లా రెక్టిఫై చేయొచ్చు పాజిటివ్ వేలో నెగటివ్ వేలో ఏముందండి ఇవాళ జరిగేటి నెగటివ్ వేలో అంటే డైరెక్ట్గా వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం రిజల్ట్ ఏంటిదంటే అంటే పోలీస్ కంప్లైంట్ డైరెక్ట్ గా ఇచ్చినా మీరు షీ టీమ్ కి పిలిచినా లేదా కోర్ట్ కి పిలిచిన ఇంకా పెళ్ళి ఎండ్ అనమాట వైఫ్ ఒకవేళ హస్బెండ్ కి పోలీస్ స్టేషన్ వరకు లాగిన తర్వాత వైఫ్ కి హస్బెండ్కి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులకి ఏ హస్బెండ్ మళ్ళీ దగ్గర తీసుకోవాలని చెప్పి ట్రై చేయడం దిస్ ఈస్ ఫ్యాక్ట్ ఒకవేళ బలవంతంగా తీసుకున్నా కోర్టు భయానికి తీసుకున్నా పోలీస్ స్టేషన్ భయానికి తీసుకున్నా కానీ మళ్ళీ సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్లో కూడా మళ్ళీ విడిపోతాడు ఎవిడెన్సెస్ గ్యాదర్ చేసుకుని ఈసారి ఓకే సో పోలీస్ స్టేషన్కి డైరెక్ట్గా కంప్లైంట్ చేయడం అనేది పరిష్కారం కాదు పోలీస్ స్టేషన్కి వెళ్ళే ముందు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి లేదు ఇంకా పోలీస్ స్టేషన్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఏంటిదంటే ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళారంటే మాత్రము ద మ్యాట్రిమోనియల్ లైఫ్ అయిపోయింది బలవంతంగా కత్తి పెట్టి సంసారం ఎవరు చేయించలేరు సో ఇక్కడ పది సార్లు వంద సార్లు ఆలోచించాలి మన పోలి మనం పెట్టేది ఏంటి కంప్లైంట్ పెడుతున్నాం కంప్లైంట్ పెట్టిన తర్వాత అతను ఇగో హర్ట్ అవుతుంది వాళ్ళ మా పేరెంట్స్ ఇగో హర్ట్ అవుతుంది ఆయన ప్లేస్లో మీరు ఉండి చూడండి ఒక అమ్మాయిగా మీరు ఆయన ప్లేస్లో ఉండి చూస్తే ఒక అమ్మాయి ఫాదర్ మదర్ని మనం పోలీస్ స్టేషన్లో పెడితే ఆ లైఫ్ లాంగ్ అది గుర్తుంటుంది కదా సో దానివల్ల దాని కాన్సిక్వెన్సెస్ ఉంటూనే ఉంటాయి కదా సో ఫోర్ నైంటీ ఎయిట్ కేసు ఏదైనా కానీ క్రిమినల్ కేసు ఫైల్ చేసే ముందు హస్బెండ్కి అగేన్స్ట్గా సార్లు వంద సార్లు ఆలోచించండి వేరే మార్గాలను చూస్ చేసుకోండి మీడియేషన్ చూస్ చేయండి ఫ్యామిలీ ఎల్డర్స్ని ఇన్వాల్వ్ చేయండి పంచాయతీ అయితే పంచాయత్ పెట్టుకొని డీసెంట్గా దాన్ని ఎట్లా సెటిల్ చేసుకోవాలో చూసుకోండి అన్నీ కుదరకపోతే అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళండి ఇంకా అది లాస్ట్ ఇంకా పోలీస్ స్టేషన్ వెళ్ళిన తర్వాత

ఇప్పుడు రీసెంట్గా నా నా కొలీగ్ ఒక కేసులో ఒక మ్యాటర్లో సంగారెడ్డికి వెళ్ళాడు అనమాట సంగారెడ్డి ఉమెన్ పిఎస్లో అక్కడ ఈ మీ దెర్ ఇస్ ఎ సిఐ కాల్డ్ ఐ డెంట్ రిమెంబర్ హిజ్ నేమ్ మహేష్ అనుకుంటా అట్లాంటి వాళ్ళకు అవార్డులు ఇచ్చినా కానీ తక్కువనే అండి డబ్ల్యూపిఎస్లో సిఐ సిఐకి అసలు ఏం పట్టింది అంటే నా నా కొలీగ్ చెప్పాడు నాకు అంటే నా జూనియర్ నా ఆఫీస్లోనే ఉండే పర్సన్ సార్ ఎంత బ్యూటిఫుల్గా కౌన్సిలింగ్ అంటే సార్ సిఐ గారు దగ్గర కూర్చొని పెట్టుకొని కౌన్సిలింగ్ చేసిండు వాళ్ళిద్దరు కలిసిపోయాను సార్ అసలు సిచ్యువేషన్ ఏంటిదని అంటే చాలా హార్ట్ సిచ్యువేషన్ కానీ ఆయన ఎంత పేషెన్సీగా అంటే ఒక జీవితం అయితే కాపాడాడండి ఇప్పుడు నేను ఈ వీడియో చేసేది కూడా కనీసం ఒక వంద మంది చూస్తుంది అంటే పది మంది ఒక్క మంది ఒక్క మనిషి జీవితం సేవ్ చేసినా విల్ బి వెరీ హ్యాపీ సో ఆ సిఐ గారు సంగారెడ్డి ఉమెన్ పిఎస్ సిఐ గారు అక్కడ అంత టైం స్పెండ్ చేసి ఆమెకి ఎక్స్ప్లెయిన్ చేసి ఈయనకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళిద్దరు ఫ్యామిలీకి ఎక్స్ప్లెయిన్ చేసి ఫైనల్ గా వాళ్ళ మీద వదిలేసి వాళ్ళిద్దరు కలిసిపోయారు ఇట్లాంటి సిఐలు ఇట్లాంటి ట్రైనింగ్ అనేది అందరు సిఐ పిఎస్ లలో ఉంటే డెఫినెట్ గా అంటే వీళ్ళు పోతున్నారు కదా కి అంటే పోలీస్ కంప్లైంట్ అని చెప్పేసి కానీ అన్ని లలో ఇట్లాంటి సిఐలు అంటే నేను ఇప్పుడు విన్నది నాకు చాలా బాగా అనిపించింది మన డబ్ల్యూపిఎస్ సంగారెడ్డి ఉమెన్ పోలీస్ స్టేషన్ అతని పేరు మహేష్ గారు అనుకుంటా అట్లాంటి ట్రైనింగ్ అనేది ఐదర్ మహేష్ గారిని బెట్టైనా కానీ లేకపోతే ఇంకెవరిని అయినా కానీ మన లలో సిఐ లెవెల్లో ఎందుకంటే దట్ ఈస్ ద అథారిటీ లెవెల్ ఎస్ఐ ఆర్ సిఐ లెవెల్ సిఐలు ఎస్ఐలు కూడా చాలా మంది ఉంటారు కదండి కానీ ఈ పర్సనల్లీ టేకింగ్ ఇంట్రెస్ట్ ఇన్ ఎవ్రీ ఫ్యామిలీ ఆ రకంగా ఇద్దరికి ఇద్దరికి హాట్ కానివ్వలేదండి పోలీస్ స్టేషన్ పోతే నువ్వు నన్ను పోలీస్ స్టేషన్ తీసుకుపోతావాను అని చెప్పేసి వదిలేసే సిచ్యుయేషన్ తీసుకురాలేదు అతను ఇది పోలీస్ స్టేషన్లో నీ కంప్లైంట్ ఇవ్వడానికి రాలేదా ఆవిడ మీరు రెక్టిఫై చేయమని చెప్పి నీ కౌన్సిలింగ్ చేయమని చెప్పిచ్చింది కంప్లైంట్ అని చెప్పి ఇతనికి ఇటు మోడిఫై చేసి ఇతనికి ఇటు కౌన్సిలింగ్ ఇచ్చి అతనికి అటు కౌన్సిలింగ్ ఇచ్చి ఓకే సో ఇద్దరు కలిసి ఉన్నారు సో ఈ ఉమెన్ పోలీస్ స్టేషన్ కూడా నైంటీ నైన్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ హెల్ప్ అవుతుందండి మనకు సో పోలీస్ స్టేషన్కి డైరెక్ట్ వెళ్ళి అది చేయకుండా ఉమెన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ ఆ పోలీస్ వాళ్ళు ఉమెన్ పోలీస్ స్టేషన్లో మాత్రము మంచి ట్రైనింగ్ ఉండాలండి అండ్ హస్బెండ్కి కన్వే చేయాలా బాబు ఇది పోలీస్ స్టేషన్ కాదు ఏం కాదు మీకు ఓన్లీ కౌన్సిలింగ్కి పిలిచినాం మేము అండ్ ఇంకోటి ఏంటిదంటే హస్బెండ్ని ఉమెన్ పోలీస్ స్టేషన్లో ఇప్పుడు సంగారెడ్డి పోలీస్ స్టేషన్ గురించి మాట్లాడట్లేదు వేరే ఉమెన్ పోలీస్ స్టేషన్లలో హస్బెండ్ మాటనే వినారండి ఏమన్నా కానీ ఈ విడ ఈవిడ మాటనే ఏమనగాని ఈ విడనే కరెక్ట్ ఈ విడనే కరెక్ట్ అంటే వాడి కోపం వస్తుంది మొత్తము ఇది మ్యారేజ్ బ్రేక్ డౌన్ అయిపోతుంది మీకు ఈ విషయం మీకు తెలిసిందో లేదో కానీ ఇది బయటికి రాలేదు ఇట్స్ ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అండి ఒక కేసు జరిగింది అప్పుడు ఈ డబ్ల్యూపిఎస్లు ఉండేటివి కావు సో ఈ కేసు ఐ థింక్ కరీంనగర్ కరీంనగర్లో జరిగింది అనుకుంటా నాకు పర్ఫెక్ట్ గుర్తులేదు ఒక లా అండ్ ఆర్డర్ సిఐ క్రైమ్ క్రైమ్ బ్రాంచ్ సిఐ అనుకుంటా ఆయన ఫ్యామిలీ మ్యాటర్ డీల్ చేసేటప్పుడు వైఫ్ ముందర హస్బెండ్ని కొట్టిండు అంటే ఆ కాలంలో కొట్టేది ఉంటుండే ఒక ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం హస్బెండ్ని కొట్టినందుకు ఆ కొట్టినందుకు వైఫ్ ముందర కొట్టినందుకు వైఫ్ నీట్స్ వేసిండ సో ఇప్పుడు కొట్టట్లేదు ఎవరు ఇప్పుడు మారింది అంతా మారింది కానీ బిహేవియర్ ఉమెన్ పోలీస్లో సిఐలు కానీ మన అక్కడ కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు కానీ బిహేవియర్ మార్చుకోవాలి ఇద్దరిని మనుషులుగా చూడాలి ఏదో అమ్మాయి ఒకటే ప్రిఫరెన్స్ అని అంటే అమ్మాయి ఒకటే ప్రిఫరెన్స్ అని అంటే డెఫినెట్గా హస్బెండ్ వదిలేస్తాడా ఇద్దరిని ఈక్వల్గా చూసి ఈక్వల్గా కౌన్సిలింగ్ ఇస్తే డెఫినెట్గా వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అయినా కానీ మళ్ళీ కలిసే అవకాశాలు ఉంటాయి ఇది పోలీస్ స్టేషన్ కాదు కంప్లైంట్ కాదు అని చెప్పడము లేకపోతే హస్బెండ్ చేస్తే వాళ్ళకు కూడా కంఫర్టబుల్ ఉంటదండి ఒకళ్ళకేమో పొద్దున పిలిచి సాయంత్రం వరకు కూర్చోబెడితే ఇంకా వాడికి ఎట్లా కాలుతుంది అండి ఇప్పుడు వైఫ్ కంప్లైంట్ ఇస్తుంది వీళ్ళకు హస్బెండ్ కి వాళ్ళ తల్లిదండ్రులకు పిలిపించి పొద్దున్న నైన్ ఓ క్లాక్ నుంచి రాత్రి నైన్ ఓ క్లాక్ వరకు కూర్చొని పెడుతున్నారు కొన్ని పోలీస్ స్టేషన్లలో సో దిస్ మస్ట్ బి అవాయిడెడ్ సో అప్పుడు కానీ మనకు కొద్దిగా అట్లీస్ట్ నాకు ఆ సంగారెడ్డిది అయితే నేను మరవలేకపోతున్నాను ఇది జరిగి ఒక టూ త్రీ డేస్ అవుతుంది అనుకుంటా అతను చెప్పినప్పటి నుంచి ఆలోచిస్తున్నా అసలు ఇట్లాంటి సీఐలు అన్ని చోట ఉన్నారనుకోండి ఎస్ఐలు సీఐలు అందరూ ఇట్లాగే ఉంటే అసలు వచ్చిన కేసులలో నుంచి టెన్ పర్సెంట్ కేసెస్ అన్నీ సాల్వ్ అయిపోతున్నాయి సో అల్టిమేట్గా నేను చెప్పేది ఏంటిదంటే మేడం పోలీస్ స్టేషన్లో కేసు వేయాలనే ముందు అమ్మాయి కానీ అమ్మాయి ఫాదర్ పేరెంట్స్ కానీ వంద సార్లు ఆలోచించండి పోలీస్ స్టేషన్కి వెళ్ళి వెళ్ళాలి అని అనుకుంటే మాత్రము మీ మ్యారేజ్ బ్రేక్ డౌన్ అయినట్టే ఓకే సో వేరే రకాలుగా అన్ని రకాలుగా ఎక్స్ప్లోర్ చేయండి ఫ్యామిలీ ఇంటర్వెన్షన్ ఫ్యామిలీ మన పంచాయత్లు మంచి ఎక్స్పర్ట్ కౌన్సిలర్స్ మీడియేషన్ ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేయండి సంథింగ్ లైక్ సఖీ సెంటర్స్ కూడా ఉన్నాయండి అదే ఉమెన్ పోలీస్ స్టేషన్ అక్కడ మంచి కౌన్సిలర్స్ ఉంటే అట్లాంటి కౌన్సిలర్స్తో కానీ చేసిన తర్వాత నైంటీ పర్సెంట్ అప్పుడు ట్రై చేయండి దాని తర్వాత ఫైనల్ డిసిషన్ యూ కెన్ టేక్ వెదర్ ఇట్ ఈస్ గోయింగ్ టు అవుట్ ఆర్ నాట్ ఇఫ్ ఇట్ ఈజ్ నాట్ గోయింగ్ టు వర్క్అవుట్ దిస్ ఫోర్ నైంటీ ఎయిట్ ఈజ్ నాట్ ద లీగల్ సొల్యూషన్ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ సిచ్యువేషన్స్లో వేయాలి మనము అనుకుంటే అక్కడ జెన్యూన్ ఫిజికల్ హరాస్మెంట్ జెన్యూన్ ఫిజికల్ హరాస్మెంట్ అంటే కాళ్ళు చేతులు ఇరగొట్టడము లేకపోతే రాడ్తో కొట్టడము లేకపోతే వీప్ కొట్టడము ఇది ఫిజికల్ హెరాస్మెంట్ అన్బేరబుల్ అన్బేరబుల్ మెంటల్ హెరాస్మెంట్ ఓకే అన్బేరబుల్ మెంటల్ హెరాస్మెంట్ మెంటల్ హెరాస్మెంట్ అంటే నువ్వు అది కొనుక్క రాలేదు ఏంటిది అని చెప్పి పది నిమిషాలు బాగుతే అది మెంటల్ హెరాస్మెంట్ కాదు మనకు మెంటల్ గా బాధను ఇన్ఫ్లిక్ట్ చేయడము అన్బేరబుల్ మెంటల్ హెరాస్మెంట్ లాస్ట్కి ఎట్లా అనిపించాలంటే అండ్ ఎకనామిక్ క్రియాలిటీ నీకు డబ్బులు ఇవ్వకుండా లాస్ట్కి ఎట్లా అనిపించాలంటే చీని అమ్మ ఇక్కడ బతకడం ఎందుకు రాబోయే వేస్ట్ అన్నట్టు ఓకే దట్ షుడ్ బి యువర్ సిచువేషన్ ఫర్ గోయింగ్ టు ద పోలీస్ స్టేషన్ అపార్ట్ ఫ్రమ్ దట్ ఆన్ గోయింగ్ థ్రెట్ నేను ఈ హస్బెండ్ తో ఉంటే నా లైఫ్ కి డేంజర్ నేను ఇక్కడ ఉంటే వీటి నన్ను జంపేస్తాడు ఏదో ఒక రోజు ఈ సిచువేషన్స్ లలో యూ కెన్ డెఫినెట్లీ ఫైల్ ఫర్ ద పోలీస్ స్టేషన్ కేస్ ఐదర్ ఫోర్ నైన్టీ ఎయిట్ ఆర్ ఎయిటీ ఫైవ్ ఆఫ్ బిఎన్ఎస్ ఇప్పుడు ఫోర్ నైన్టీ ఎయిట్ లేదా ఎయిటీ ఫైవ్ ఆఫ్ బిఎన్ఎస్ ఈ సిచువేషన్స్ లలో మాత్రం జెన్యున్ మీరు వెళ్ళి ఫైల్ చేయాలి ఓకే ఏ సిచ్యువేషన్స్ ఫిజికల్గా కొట్టడము అది ఒక్కసారి కాదు రోజు కొడుతున్నాడు అసలు భరించలేకపోతున్నాను మెంటల్ టార్చర్ భరించలేకపోతున్నాను ఇక్కడ ఉంటే చచ్చిపోతానేమో అనే భయం ఉందనుకోండి దట్ ఈస్ వాట్ ఈస్ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఆన్ బిఎన్ఎస్ ఎయిటీ ఫైవ్ ఓకే ఆ సిచ్యువేషన్లో మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళవచ్చు ఓకే అపార్ట్ ఫ్రమ్ దట్ సిచ్యువేషన్ వేరే సిచ్యువేషన్స్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ అది అట్రాక్ట్ కూడా కాదు ఓకే ఓకే చచ్చిపోయే అంత ఇది ఉండాలి సో అట్లాంటి సిచువేషన్ లో మాత్రం డెఫినెట్ గా పోలీస్ స్టేషన్ కి వెళ్లొచ్చు వేరే సిచువేషన్స్ చిన్న చిన్న గొడవలకు ఉమెన్ పోలీస్ స్టేషన్ కి వెళ్ళి కౌన్సిలింగ్ కి వెళ్ళొచ్చు కౌన్సిలింగ్ కి వెళ్ళి కౌన్సిలింగ్ అన్ని రకాల కౌన్సిలింగ్స్ ట్రై చేయొచ్చండి నౌ ఇట్ ఏస్ వి హెల్ టకీ అండ్ ప్రొఫెషనల్ కౌన్సిలింగ్ సెంటర్స్ ఓకే ప్రొఫెషనల్ మీడియేటర్స్ ఓకే ఐ ప్రొఫెషనల్ కౌన్సిలర్ అస్ వెల్ మీడియేటర్ సో అలాంటి దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా మంచి పర్సన్స్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తే మాత్రము హండ్రెడ్ పర్సెంట్ లైఫ్ లైఫ్ ఒకసారి లైఫ్ ఈజ్ వెరీ షార్ట్ మేడం తల్లిదండ్రులు ఏంటిదంటే మేము ఎట్లాగో బతకాము ఒక పర్సన్ ఆమెకు చూసుకోవడానికి కావాలా అని చెప్పి పెళ్లి చేసి ఇస్తారు కానీ చిన్న చిన్న దానికి గొడవబడి మనం దాన్ని గోటితో పోయేదానికి గొడ్డెల దాకా తెచ్చుకున్నట్టుగా చేసుకొని లైఫ్ని స్పాయిల్ చేసుకుంటే వేస్ట్ కరెక్ట్ ఓకే ఇంకోటి చెప్తారు ఆడదానికి భూమాతతో సమా సహనం భూమా ఓపిక అట్లా అని అంటారు ఇల్లు బాగుండాలన్నా చెడిపోవాలన్నా కానీ ఆమె చేత్తోనే ఉంటుంది మేడం ఓపెన్గా చెప్పాలండి ఒకటేంటిది చేస్తాడు వెళ్తాడు ఇది చేస్తాడు కానీ కంట్రోల్ పిల్లలను చూసేది ఇంటిని కంట్రోల్ చేసేది హస్బెండ్ని కంట్రోల్ చేసేది వైఫ్ చేత్తోనే ఉంటుంది వైఫ్ ప్రాపర్ గా ఉండి హస్బెండ్ ని కూడా మార్చిన చాలా కేసెస్ చూశాను నేను పిల్లల గురించి వైఫ్ గురించి ఎంతోమంది మారిపోయింది మీరు కూడా చూడలేదా మీ లొకాలిటీలో ముందు ఎట్లా ఉండేవాళ్ళు పెళ్ళి అయినప్పుడు నేను చాలా మందిని చూశాను పెళ్లి అయినప్పుడు తాగు తాగుబోతులాగా తాగుకుంటూ ఉండేవాడు హస్బెండ్ వైఫ్ అతనికి ఏడ్చి నేను ఇక్కడ ఉండను పిల్లలు పెరుగుతున్నారు మారిపోవని చెప్తే అటువంటి పర్సన్స్ ఆల్మోస్ట్ లైక్ ఐ హావ్ సీన్ దెమ్ ఆల్మోస్ట్ ఒక యాభై సంవత్సరాల నుంచి అసలు వాళ్ళు మందే తాగడం తాగరాలి అంటే అది ప్రేమ మేడం అది అంటే అఫెక్షన్ లవ్ తోటి మార్చుకోవచ్చు మనుషులను నేను పోలీసులు నేను కంప్లైంట్ ఇస్తాను ఇలా నాకు తాగి నాకు అరెస్ట్ చేసిన అంటే మళ్ళీ తెచ్చుకొని తాగుతాడు సో ప్రేమతోటి గెలవచ్చు ప్రేమతో

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు i dream. please subscribe to i dream. please subscribe i dream media please do subscribe to i dream. please subscribe to i dream media for best entertainment and the information please subscribe i dream. and don't forget to subscribe to i dream.